Hello busy peoples, welcome to our channel. నేను మీ శారద. ఈరోజు మీకు సింపుల్గా చేసుకునే మష్రూమ్తో కర్రీ చేసి చూపిస్తున్నా. ఈవెన్ రోటీ, చపాతీ, అట్లాగే రైస్లోకి లేకుంటే బిర్యానీలోకి కానీ ఇట్లా దేనిలోకైనా మనము సైడ్ డిష్గా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే వైట్ రైస్తోనైనా ఓకే అండి. చూసారు కదా, ఇప్పుడు మీకు ఎట్లా చేయాలో చూపిస్తుంది. ఇది ట్వంటీ ఎయిట్ యురేషియా వరకు AMC cookware అనమాట. ఇందులో ఒక టీ స్పూన్ వరకు మనము నెయ్యి వేసుకుని వేసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఒక వన్ మినిట్ పాటు అట్లా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే ఫ్రై అయిపోతే, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. చూసారు కదా, ఫ్రై అయినాక ఇవి తీసిన పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పక్కన పెట్టుకున్నాక మనం ఒక two spoons two table spoon వరకు ఆయిల్ వేస్తున్నా. వేసుకొని ఇందులోకి బిర్యానీ హోల్ గరం మసాలా అదండి, యాలకులు, దా ఇలాచి, అట్లాగే మనకి దాల్చిన చెక్క, జామ్, స్టారు అట్లా ఏముంటే అవండి. ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర అనమాట వేసేసుకుని ఒక కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి ఒక త్రీ టు ఫోర్ ఇట్లా చిలికిల్లా కట్ చేసి వేసేసుకోవాలి. వీటిని ఎవరైనా ఫ్రీగా డెమో కావాలనుకుంటే AMC cookware గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా పైన నెంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ అయి పర్చేస్ చేసుకోవచ్చు అండి. అట్లాగే డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. మీరు కొనాలన్నా తీసుకోవచ్చు, నెంబర్కి కాంటాక్ట్ అయ్యి. ఇగో ఇప్పుడు మనము ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలన్నమాట. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకొని వేసుకొని కలిపేసుకొని లిడ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇక ఆనియన్స్ ఇట్లా బ్రౌన్ కలర్లోకి మారే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక చూసారు కదా, ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకొని దీనిలోకి ముందుగా మనం గ్రేవీ కోసం ఒక పక్కన పేస్ట్ తయారు చేసుకుందాం. ఇంకో రెండు మీడియం సైజు టమాటాసు, అట్లాగే ఒక నైన్ టు టెన్ జీ కాజు అండి, జీడిపప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనకి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పట్టేసుకున్న మిక్సీ చూసారు కదా, ఇట్లా చూపిస్తున్నా. ఇంత మెత్తగా పేస్ట్ పట్టుకుంటే మనకి ఇవి ఇప్పుడు పేస్ట్ పట్టిన వాటిని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఆనియన్స్ మిక్సర్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి, అంతా కలిసేలాగా. ఆనియన్స్ ఉన్ను టమాటా ప్యూరీ మొత్తం కలిసేలా కలిపేసుకొని చూసారు కదా, అంతా కలిసేలా కలిపేసుకోవాలి మంచిగా. వీటిని ఎవరైనా పర్చేస్ చేయాలంటే పైన నెంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసుకోవచ్చు అండి. లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక వన్ మినిట్ తర్వాత తీస్తే ఇందులోకి మనం స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. అదే కారం హాఫ్ టీ స్పూన్, అట్లాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వేసేసుకొని అట్లాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ పాటు అట్లా లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలి. లైట్గా ఆయిల్ వేసుకొని ఇట్లా మనం గ్రేవీ కర్రీలు అంటే ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసుకొని వండుతాము, అట్లా కాదండి. AMC కుక్కర్లో చాలా లైట్ ఆయిల్ వేసుకొని కుక్ చేసుకోవచ్చు. వన్ మినిట్ తర్వాత ఇట్లా ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట.
కలుపుకొని దీనిపైన లిడ్ పెట్టి ఒక వన్ మినిట్ పాటు అట్లా వదిలేసామంటే మంచిగా గ్రేవీ అంతా మష్రూమ్స్కి పడుతుంది అనమాట. మంచిగా పట్టితే ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం గ్రేవీగా కావాలనుకుంటున్నాం కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకుంటే సరే అండి, అయిపోయింది అంతే. చాలా సింపుల్గా మనము ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు గట్రా అట్లా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా. యాడ్ చేసుకొని అంతా కలిసేలా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకొని లిడ్ పెట్టి ఒక లిడ్ పైన మనము అది చూపిస్తా చూడండి. ఇప్పుడు మన ఇప్పుడు లిడ్ ఉందా, దీని లిడ్ పెట్టుకున్నా పెట్టుకున్నాక దీనిపైన రెడ్ మార్క్ ఉన్నది కదండి, ఆ రెడ్ మార్క్ నైంటీ ఎయిట్కి వచ్చే వరకు కుక్ చేసుకుంటే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇంకో నైంటీ ఎయిట్కి వచ్చింది చూసారు, ఇప్పుడు చూపిస్తున్నా కరెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెవరికైనా యూజ్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you. చూసారు కదా, లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే అయిపోయింది అంతే, చాలా సింపుల్గా అయిపోయింది. చూసారు కదా. Thank you so much friends.